రేపటి రోజు మీ జీవితంలో ఒక అద్భుతమైన మలుపు తిప్పబోతుంది అనే చెప్పాలి. ఎందుకు అంటే కనుకండి, నవంబర్ 8వ తేదీ శనివారం రోజు అన్నమాట. సాధారణమైన రోజు కాదు ఇది. సంకటహర చతుర్థి అనే మహాశక్తివంతమైన తిథి వచ్చిన రోజు. ఈరోజు లాంటి రోజులు ఏ మనిషి జీవితాన్నైనండి ఒక్క క్షణంలో మార్చగల శక్తిని కలిగి ఉంటాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ తిథిని వినాయకుడు కష్టాలను తొలగించే రోజుగా పిలుస్తారు. కానీ రేపటి చతుర్థి ప్రత్యేకత ఏమిటంటే ఇది శనివారంతో కలిసి రావటం. ఈ రెండు గ్రహ శక్తులు, ఈ రెండు దివ్య శక్తులు కలిసినప్పుడు మనిషి జీవితంలో జరిగే పరిణామాలు ఊహించలేనివి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటి రేపటి వీడియో అన్నది మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. రేపు శనివారం రోజు, అది కార్తీక మాస శనివారం రోజు, 18వ రోజు, దాంతోపాటు సంకటహర చతుర్థి, వినాయకుడికి చాలా ఇష్టమైన రోజు. ఇక ఈ 9 వస్తువులండి మీ చేతిలో ఉంటే చాలు, ఇక కోటీశ్వరులు కావటం ఖాయం. మీకు ఊహించని ధనలాభం కూడా వచ్చి తీరుతుంది అని పండితులు చెప్తున్నారు. దాని గురించి ఇప్పుడు మన వీడియో ఏ విధంగా ఆ 9 వస్తువులు ఏమిటి, ఎందుకు ఆ 9 వస్తువులు ఉంటే మనం కోటీశ్వరులు అవుతాము అన్నది. అయితే ప్రతి మనిషి జీవితంలోనండి ఒక దశలో అదృష్టం తిరగాలి అనే ఆతృత ఉంటుంది. ఎంత కష్టపడినా డబ్బు నిలవదు, ఎంత ప్రయత్నించినా పనులు జారిపోతూ ఉంటాయి. కొందరికి అనుకోని అప్పులు వస్తూ ఉంటాయి, ఇంకొందరికి దశలు మారినా జీవితం మారుమూల తిరగదన్నమాట. కానీ ఇలాంటి మనుషుల కోసం ఈ సంకటహర చతుర్థి అనే దివ్య రోజు స్వయంగా భగవంతుడే కరుణించే సమయం అని కూడా మనం చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. రేపటి ఈ చతుర్థి రోజు శని ప్రభావం కూడా ఉండటం వల్ల వినాయకుడు స్వయంగా శనిదేవుని బంధనాలను విడిపించే శక్తిని మనకి ప్రసరిస్తాడు. అందుకే ఈరోజు ఒకేసారి చేసే చిన్న పూజ విధానం కూడండి మన జీవితంలో 100 రోజుల కష్టానికి సమానం అవుతుంది. అంత అద్భుతమైన రోజు రేపు అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా ఈరోజు ఒక చిన్న నిబంధన అయితే ఉంది అని పండితులు అంటున్నారు. అది ఏమిటా అనుకుంటున్నారు కదా. మనసులోనండి ఒక శుభ సంకల్పం పెట్టుకోవాలి. మీరు నా జీవితంలో ఎప్పుడైనా డబ్బు ఆగిపోతే, అదృష్టం అనేది రాకుండా ఏదైనా అడ్డుపడితే దానిని తొలగించేందుకు గణపతి మాత్రమే అని భావించి పూజ చేస్తే ఈ మనోభావం గణపతికి చేరుతుంది. ఎందుకంటే ఈ చతుర్థి రోజు గణపతి ఎలాంటి కోరికనైనా విన్న వెంటనే స్పందిస్తారు అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ రేపు మీరు ఈ 9 వస్తువుల్ని కనుక మీ చేతిలో పెట్టుకున్నారే అనుకోండి, అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. గణపతి అండి ఈరోజు భూలోకంలో భక్తుల కర్మల్ని సమీక్షిస్తాడనమాట. ఎవరు భక్తితో పూజ చేస్తే వారి మనోకాంక్షను వెంటనే తీర్చాలని నిర్ణయిస్తాడు. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే రేపటి ఈ చతుర్థి రాత్రి సమయంలో వినాయకుడు ధనప్రద గణపతి రూపంలో భక్తులకు దర్శనం ఇస్తాడు అని పండితులు చెప్తున్నారు. ఇది ఒక రహస్య సమయం అన్నమాట. సాధారణంగా రాత్రి చంద్రోదయం సమయంలో పూజ చేస్తే ఫలితం కోటి పూజలకి సమానం అవుతుందని కూడా మనకి శాస్త్రం చెప్తుంది అని పండితులు అంటున్నారు. ఇక ఈరోజు చంద్రుడు కూడండి ఒక ముఖ్యమైన స్థానంలో ఉంటాడనమాట. చంద్రుడు మన మనసుని, మన ఆలోచనల్ని, మన భావోద్వేగాల్ని నియంత్రిస్తారు. రేపటి చంద్రగ్రహ ఇక స్థితి ఎట్లా ఉంటుంది అంటే గణపతి పూజకు అత్యంత శుభకరంగా ఉంటుంది. అంటే మీరు ఆ సమయంలో పూజ చేస్తే మీ ఆత్మలో దాచిన భయాలు, ఆందోళనలు, బంధనాలు అన్నీ తొలగిపోతాయి. మీ మనసు నిర్మలమవుతుందన్నమాట. ఆ నిర్మలతతోనే మీ కోరికలు అనేవి నిజమవుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఈ శనివారం రోజు వచ్చే చతుర్థి ఎందుకు బలమైనది అంటే కనుక శనివారం అనేది శనిదేవుని ఆధిపత్యం ఉన్న రోజు. కానీ గణపతి శనిదేవుని శాపాన్ని కూడా పరిహరించే దేవుడు. పురాణాల్లో ఒక సందర్భం ఉంది. శనిదేవుడు గణపతిని చూసి నా దృష్టి పడితే ఎవరికైనా నష్టం జరుగుతుంది అని తల తిప్పి కూర్చున్నారు. అప్పుడు గణపతి నవ్వుతూ, నీ దృష్టి శాపం కాదు శని, అది కర్మ ఫలితం మాత్రమే. నా భక్తులు నీ దృష్టిలో పడినా నేను వారి కర్మను శుభఫలంగా మార్చుతాను అని అన్నాడు అని పండితులు చెప్తున్నారు. ఈ కథకు అర్థం ఏమిటంటేనండి, శని దృష్టి ఉన్న వారికి కూడా రేపటి చతుర్థి పూజ ఒక మహారక్షణ కవచం. ఆ రోజు చేసిన పూజ వల్ల మన కర్మలో ఉన్న ప్రతికూల శక్తులన్నీ పాజిటివ్గా మారతాయి. ఎవరైనా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నా, అప్పుల బాధ ఎక్కువైపోయినా ఆ రోజు గణపతిని స్మరించినా ఒక్కసారిగా అద్భుతాలే జరుగుతాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారన్నమాట. ఈరోజు చేసే ప్రతి పనికండి 100 రెట్ల ఫలం అయితే వస్తుంది మీకు అని కూడా పండితులు చెప్తున్నారు. రేపటి రోజు మీరు ఉదయం స్నానం చేసి మనసు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎలాంటి గజిబిజి ఆలోచనలు అస్సలు పెట్టుకోకండి. ఆ తర్వాత మీరు ఒక చిన్న సంకల్పం పెట్టుకొని గణపతిని స్మరించాలి. పూజా సమయంలో మీరు వాడే వస్తువులు కూడా చాలా ముఖ్యమైనవి. ఈ వస్తువులండి భగవంతుడు ఇష్టపడేది. ఈ 9 వస్తువులు చేతిలో ఉండటం అంటే మీరు భగవంతుడి శక్తిని మీలోకి ఆహ్వానించుకోవటమే అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ 9 వస్తువులు కలిపండి మన గణపతి శక్తిని మేల్కొల్పి శనిదేవుని అనుగ్రహంతో కలిపి మన జీవన చక్రాన్ని తిరగేస్తాయి అని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ రోజు పూజ చేయటం అంటే కేవలం దీపం వెలిగించడం కాదు, మీ జీవితం వెలిగించటం. గణపతి ముందు చెప్పే ప్రతి మాట, చేసే ప్రతి పని అన్నమాట మనస్ఫూర్తిగా అన్నమాట ఆచరణలో పెడితే ఈరోజు అది విశ్వంలో ప్రతిధ్వనిస్తుంది. శనిదేవుడు, గణపతి, చంద్రుడు ఈ ముగ్గురు ఒకే లైన్లో నిలబడిన రోజు ఇది. ఇలాంటి దివ్య సమయాలు సంవత్సరంలో 2-3 సార్లు మాత్రమే మనకి వస్తాయి. ఇలాంటి అవకాశాలు అనేవి మనకి వచ్చినప్పుడు మనం వెంటనే వాటిని ఉపయోగించేసుకోవాలి అని కూడా పండితులు చెప్తున్నారు.
ఈరోజు చేసే పూజ అండి ఇక అద్భుతం అనేది చెప్పాలి. సంపద అంటే కేవలం డబ్బే కాదు, అది శాంతి, ఆరోగ్యం, గౌరవం, అవకాశాలు ఇవన్నీ కలిసి వచ్చే ఒక శక్తి. గణపతి ఈరోజు మనకు ఆ శక్తిని అనుగ్రహిస్తారనమాట. రేపటి రోజు మీరు ఏదైనా శుభ సంకల్పం పెట్టుకున్నా అది వచ్చే మాసంలోనే ఫలిస్తుంది అని కూడా శాస్త్రం చెప్తుంది. చాలామందికి ఇది అనుభవంలోకి వచ్చిందే. పూజలు చేసిన పెద్ద పెద్ద పూజలు చేసిన దానికంటే కూడా చిన్న దీపం వెలిగించిన పెద్ద పెద్ద ఫలితాలు అయితే వస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. మేము పెద్ద పెద్ద పూజలు ఏం చేయట్లేదండి, అందుకే మాకు అసలు ఏమీ జరగట్లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. కొంతమంది చూస్తే పెద్ద పెద్ద యాగాలు, యజ్ఞాలు, పూజలు లక్షలు లక్షలు పెట్టి చేస్తున్నారు, మా దగ్గరేమో అంత డబ్బు లేదండి అని బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వారికి అసలు ఏ బాధ పెట్టుకోని అవసరం లేదు. మీరు చిన్న చిన్న పూజలు చేసి చిన్న చిన్న దీపాలు వెలిగించిన పెద్ద పెద్ద ఫలితాలు అయితే వస్తాయి అని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. భగవంతుడు అందరికీ ఎవరికి తగ్గ పూజలు వారికి పెట్టారని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి అని కూడా పండితులు అంటున్నారు. ఎవరిని కూడా భగవంతుడు అన్యాయం చేయడు. ఆయనను నమ్ముకుంటే ఆయన ఏదో ఒక రకంగా మనకి దారి అయితే చూపిస్తారు అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇక గణపతి దర్శనానికి ఉత్తమ సమయం అండి ఏంటి? రేపు చంద్రోదయం సమయం అన్నమాట. ఈ సమయంలో మీరు మీ సంకల్పం మళ్ళీ గణపతి ముందు ఉంచితే ఇది మీ జీవితంలో ధనవర్షం తెస్తుంది. ఎందుకంటే చంద్రుడు అప్పుడు గణపతి నిలుస్తారనమాట. అంటే మీ మనసు దేవుని చరణాల వద్ద లీనమవుతుంది. ఆ సమయానికి ఆర్థిక శక్తులు, సంపదల యోగాలు మేల్కొంటాయి అని కూడా పండితులు అంటున్నారు. సంకటహర చతుర్థి అంటే కష్టాలను తొలగించే తిథి. కానీ రేపటి రోజు అది అదృష్టాన్ని తెచ్చే శక్తిగా మారబోతుంది. మీరు కేవలం ఈరోజు ఏది చేయాలి, ఏ వస్తువులు చేతిలో ఉంచుకోవాలో తెలుసుకుంటే చాలు. ఇవి చిన్నవే అయినా వాటి శక్తి అద్భుతం. ఈ 9 వస్తువులండి గణపతిని అంతగా సంతోషపరుస్తాయి. ఆయన కరుణ దృష్టి పడిన క్షణం నుంచే మీ జీవితంలో సంకటహర నుంచి సంపదహర దశ మొదలవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. రేపటి రోజు సాయంత్రం మీరు దీపం వెలిగించే సమయానికి మీరు ఈ 9 వస్తువుల్ని సిద్ధంగా ఉంచండి. ఈ సమయానికి గణపతి మీ మనసులో సంకల్పాన్ని వింటారు. శనిదేవుడు మీ కర్మ బంధాలను తొలగిస్తాడు. ఆ క్షణం నుంచే మీ జీవితంలో ధన ప్రవాహం మొదలవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా గుర్తుంచుకోండి. నవంబర్ 8వ తేదీ శనివారం సంకటహర చతుర్థి తిథి. ఈ రోజున మీరు చేసే పూజ, మీరు ఉంచే వస్తువులు, మీరు చేసే సంకల్పం ఇవన్నీ కలిపి మీ అదృష్టాన్ని మలుస్తాయి. గణపతి యొక్క కరుణలో పడిన క్షణంలోనే ఆర్థిక శాపం శుభఫలంగా మారుతుంది. ఈ రోజు చేసే పూజ మీరు జీవితంలో సంకటాల నుంచి సంపదల దిశగా నడిపే దివ్య ద్వారం అవుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇక మనం ఈ వీడియోలోనండి 9 వస్తువులు ఏంటి, వాటి మహిమ ఏంటి, వాటి ద్వారా వచ్చే అద్భుత మార్పుల గురించి తెలుసుకుందాము. అంతకంటే ముందండి మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, చేస్తారు కదా. అయితేనండి, మనం పరిహారంలోకి వెళ్ళే ముందు మనం ప్రతి వీడియోలో ఏదో ఒకటి ఉపయోగపడే విషయాన్ని అయితే చెప్పుకుంటూ వస్తున్నాం. అలాగే ఇవాళ కూడా ఒక అద్భుతమైన విషయం గురించి మాట్లాడుకున్నాక తర్వాత పరిహారంలోకి వెళ్ళిపోదాం. అలా మనం చెప్పుకునేది ఏమిటంటేనండి, సంకటహర చతుర్థి పూజ వ్రత విధానం, దీని కథ ఏమిటి అసలు అన్నది తెలుసుకుందాం. మానవులు కష్టాల నుంచి గట్టెక్కించేదే సంకటహర చతుర్థి వ్రతం అన్నమాట. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథుల్లో ప్రధానమైనది చవితి తిథి అని పండితులు చెప్తున్నారు. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకాలుగా ఆచరిస్తారట. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకటహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతాన్ని వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతంను సంకటహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతం అంటారన్నమాట. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు అని పండితులు చెప్తున్నారు. ఇంకా సంకటములను తొలగించే సంకటహర చతుర్థి వ్రతాన్ని మాత్రం ఇక ఈ సంకట చతుర్థి రోజు ఆచరిస్తూ ఉంటారు. ఒకవేళ సంకటహర చతుర్థి మంగళవారం వస్తేనండి దాన్ని అంగారక చతుర్థి అంటారు అని పండితులు చెప్తున్నారు. అలా కలిసి రావటం కూడా చాలా విశేషమైన పర్వదినం అని కూడా చెప్తున్నారన్నమాట. ఈ అంగారక చతుర్థి నాడు సంకటహర చతుర్థి వ్రతం ఆచరించడం వల్ల అంటండి జాతకంలో కుజదోషం సమస్యలు తొలగటంతో పాటుగా చేసే పనుల్లో సంకటాలన్నీ తొలగి సఫలత చేకూరుతాయని పండితులు చెప్తున్నారన్నమాట. ప్రతి మాసంలో కృష్ణపక్షంలో అనగా పౌర్ణమి తర్వాత 3-4 రోజుల్లో చవితి వస్తుంది. ప్రదోషకాల సమయానికి అంటే సూర్యుడు అస్తమించే సమయంలో చవితి ఎప్పుడు ఉంటుందో ఆ రోజున సంకటహర చవితిగా పరిగణించాలి. అయితే 2 రోజులు ప్రదోష సమయంలో చవితిలో ఉండటం సాధారణంగా జరగదన్నమాట. ఒకవేళ ఎప్పుడైనా అలా జరిగితే రెండవ రోజున సంకటహర చవితిగా మనం చేసుకోవాలి అని కూడా పండితులు ఇక్కడ చెప్తున్నారనమాట. అయితే సంకటహర చతుర్థి వ్రత పూజా విధానం ఏంటంటేనండి, సంకటహర చవితి వ్రతాన్ని 3, 5, 11 లేదా 21 నెలల పాటు ఆచరించాలి ఎవరైనా చేయదలుచుకుంటే. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలన్నమాట. వ్రతచరణ రోజున పొద్దున్నే తల స్నానం చేసి తర్వాత గణపతిని పూజించాలి. అర మీటర్ పొడవున్న తెలుపు లేదా ఎరుపు రవికల అంటే జాకెట్ ముక్కల్ని తీసుకొని వినాయకుడి ముందు పెట్టి దాన్ని పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. మనసులోని కోరికల్ని తలుచుకొని 3 గుప్పిళ్ళ బియ్యాన్ని ఆ క్లాత్లో వేసి తర్వాత తమలపాకులో 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు దక్షిణ పెట్టి మనసులోని కోరికను మరొకసారి తలుచుకొని మీరు మూటగా కట్టాలన్నమాట. కట్టిన తర్వాత సంకట నాశన గణేశ సూత్రం, సంకటహర చతుర్థి వ్రత కథను చదవలెనని చెప్తున్నారు పండితులన్నమాట.
ఈ మూటనండి స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ లేదా పళ్ళు స్వామికి నివేదించాలట. తరువాత గణపతి దేవుడి ఆలయానికి వెళ్ళి 3 లేక 11 లేక 21 ప్రదక్షిణలు చేయాలి. మీ దగ్గర లేదండి అనుకుంటే గుళ్ళు మీరు ఇంట్లోనే చక్కగా ఈ గణపతి దేవుడి ముందు మీరు మధ్యలో ఒక ప్లేట్లో విగ్రహం ఉంటే అది పెట్టేసుకొని చేసేసుకోవచ్చు అని కూడా పండితులు చెప్తున్నారు. శాస్త్రం ప్రకారం అండి గరిక పూజను కానీ గణపతి హోమం కానీ చేయించుకోవచ్చు అన్నమాట. సూర్యుడు అస్తమించే వరకు అన్నమాట పూజ చేసి వినాయకుడిని కదపద్దు. సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి వినాయకుడికి చిన్న పూజ చేయాలి. ఈ నియమం పూర్తయిన తర్వాతే వినాయకుడికి కట్టిన ముడుపు బియ్యంతో పొంగల్ చేసండి స్వామివారికి నివేదించి సాయంత్రం తినాలట. ఇక సంకటహర చతుర్థి వ్రతకథ అయితే ఒకటి ఉన్నది అని కూడా పండితులు చెప్తున్నారు. ఏమిటంటే, ఒకరోజు ఇంద్రుడు తన విమానంలో భృంగుడి అంటే వినాయకుడికి గొప్ప భక్తుడు భృంగుడి అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తున్నాడట. అయితే గర్సేన్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపాలు చేసిన ఒక వ్యక్తి ఆకాశంలో పయనించే ఈ విమానం పైన దృష్టిని పెట్టాడట. అతని దృష్టి సోకగానే ఆ విమానం చటక్కన భూమిపై అర్ధాంతరంగా ఆగిపోయిందట. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యంగా చూడసాగాడట. ఇక్కడ ఇంద్రుడిని చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించారు. ఇంద్రుడితో ఇక్కడ ఎందుకు విమానం ఆపినారు అని కారణం అడిగాడు. అప్పుడు ఇంద్రుడు అన్నాడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గం మధ్యలో అర్ధాంతరంగా ఆగింది అని చెప్పారట. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడట వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి, నిన్నటి రోజున ఎవరైతే ఉపాసన చేశారో వారి పుణ్యఫలాన్ని నాకు ఇస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడట. సైనికులంతా కలిసి ఆ మాట విన్నాక రాజ్యమంతా తిరిగారట అన్వేషిస్తూ, ఎవరైనా సరే ఒక్కరైనా నిన్న రోజున ఉపాసన చేసిన వారు కనపడకపోదురా అని. కానీ దురాదృష్టవశాత్తు అలా ఎవ్వరూ దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్ళటం కనపడింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన ఆ స్త్రీని ఎందుకు గణేశుడు లోకానికి తీసుకువెళ్తున్నారని ఆ దూతల్ని ప్రశ్నించారట. దానికి గణేషు దూత అన్నారట, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తర్వాత లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్రలేచి కొంత తినటం వల్ల ఆమెకి తెలియకుండానే సంకష్ట చతుర్థి వ్రతం చేసింది, ఈ రోజు మరణించింది అని చెప్పాడట.
అంతేకాక ఎవరైనా సరే తమ జీవిత కాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే వారు గణేష లోకానికి కానీ స్వర్ణద లోకానికి కానీ చేరుకోవటం మరణానంతరం తథ్యమని కూడా చెప్పారు. గణేశుని దూతని ఆపి సైనికులు ఎంతో బ్రతిమలాడారు. ఏంటి అంటే ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని, అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వటానికి గణేశుని దూత అంగీకరించలేదు. ఆమె దేహంపై నుండి విచ్చిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటం కలిగించింది. మృతదేహం పుణ్యఫలం పొందినది కావటం వల్ల ఆ దేహానికి తగిలిన గాలి సైతం పుణ్యం పొందింది. దానివల్ల ఇంద్రుడి విమానం తిరిగి బయలుదేరింది అని పండితులు చెప్తున్నారు. ఇక ఈ కథ సంకష్టహర చవితి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకష్ట చవితి ఉపవాసం మొదలైన విషయాలని తెలుపుతున్నది. వినాయకుడి భక్తులందరి దృష్టిలో ఈ వ్రతం చేయటం వల్ల చాలా పుణ్యం పొందుతారని భావన అన్నమాట. ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా సరే గణేశుని లోకానికి లేదా స్వర్ణద లోకానికి వెడతారు. అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారు అని అంటారు అని పురాణాల్లో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. ఇక పరిహారంలోకి వస్తేనండి, సంకటహర చతుర్థి వ్రతం రోజు ఈ 9 వస్తువుల్ని కనుక మీ చేతిలో ఉంటే చాలండి, కోటీశ్వరులు కావటం ఖాయం. ఊహించని ధనలాభం అయితే ఏర్పడుతుంది. మీకున్న అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోతాయి. ఆ వస్తువులు ఏమిటి, వాటిని ఎలా ఉపయోగించాలో చూడాలి అనుకుంటే కనుక మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూసుకుంటూ వెళ్ళండి. అప్పుడే మీకు అర్థమవుతుంది, కన్ఫ్యూజ్ లేకుండా. ఈ సంకటహర చతుర్థి రోజండి మనం ఎన్ని పరిహారాలు ఎలాంటివి చేసినా సరే దానికి నిశ్చయంగా అంటే ఫలితం అయితే అద్భుతంగా ఉంటుంది. మనం ఏ పనైనా ప్రారంభించే ముందు వినాయకుడిని పూజించి మనం చేసే పనిని విజయవంతం చేయాలని, ఏ ఆటంకాలు లేకుండా ఏ విఘ్నాలు లేకుండా సాగాలని మనం వినాయకుడికే ముందుగా పూజ చేసుకొని బయలుదేరుతాం. అలా చేస్తే వినాయకుడు మన చేసే పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు అని మనందరికీ తెలుసు అన్నమాట. వినాయకుడు దేవుళ్ళందరిలో చాలా సులభమైన దేవుడు అన్నమాట. అంటే మీరు ఏ రూపంలో పట్టుకొని ఉంచుకొని భావించి వినాయకుడిని పూజిస్తారో దాంట్లో వచ్చి ఆయన కూర్చొని మనల్ని కరుణిస్తాడు అని కూడా శాస్త్రాల్లో చెప్పబడింది అని పండితులు అంటున్నారు. అది చందనమైనా కానివ్వండి, మట్టైనా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఏ రకంగా మీరు వినాయకుడి బొమ్మను చేసి పెట్టినా సరే మీరు వినాయకుడిగా భావించినప్పుడు ఆయన అందులోకి వచ్చేస్తారు అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట.
ఏదైనా మనం బిజినెస్లో కానివ్వండి, ఏ పని మొదలుపెట్టినా అది కూడా ఓటమితోనే ముగుస్తుంది. కొంతమందికి ఇంట్లో ఏ శుభకార్యాలకు కూడా చేద్దామనుకున్న ఆటంకాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. పిల్లలు కూడా చదువులో బాగా వెనుకబడిపోతూ ఉంటారు కొందరిళ్లల్లో. అలాగే భర్త ఉద్యోగం ముందుకు సాగటం లేదని బాధపడే వారికి ఈ ఒక్క సంకటహర చతుర్థి వ్రతం రోజండి ఒక వరప్రసాదం అన్నమాట ఈ చతుర్థి వ్రతం అనేది. ఈ సంకటాలని సమూలంగా తీర్చి చతుర్థి చాలామందికండి సంకట చతుర్థిని పూర్తిగా ఉచ్చరించకుండా సంకట చతుర్థి అని మొట్టమొదటిసారిగా చెప్తున్నారు. కానీ అలా చెప్పకూడదు. చెప్పేటప్పుడు మనకు ఇబ్బందులు వస్తాయన్నమాట. సంకటహర సంకటహాలను అరికట్టే చతుర్థి అని మనం పూర్తిగా చెప్పాలి అని పండితులు అంటున్నారు. సాధారణంగా ఈ సంకటహర చతుర్థి రోజున చతుర్థి పూజలనండి 5 గంటలకి అన్ని గుళ్ళల్లో కూడా చేస్తూ ఉంటారన్నమాట. అభిషేకాలు అనేవి జరుగుతుంటాయి. మీకు వీలైతే వెళ్ళి చక్కగా అభిషేకాల్లో పాల్గొనండి అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఇక మీరు వినాయకుడి అభిషేకానికి అలంకరణ కోసం అన్నమాట ఏదైనా ఒకటి కొని గుళ్ళల్లో ఇచ్చేసేయండి. కుదిరితే సాయంత్రం 6-7 గంటల తర్వాత ఇంటి పూజలో దీపం వెలిగించి పూజ చేసి వినాయకుడికి చక్కగా మీ కుటుంబంతో కలిసి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చినా చాలా మంచిది అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఒక్కసారి మీరు ఈ చతుర్దశికి ఇలా పూజలు చేసి చూడండి, మీకు తర్వాత వచ్చే రోజులన్నీ బాధలు లేని, ఇక కష్టాలు లేని, శుభాలు మాత్రమే ఇచ్చే రోజులుగా మారిపోతాయి అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. రేపు నవంబర్ 8వ తేదీ నెలలో వచ్చి సంకటహర చతుర్థి శనివారం రోజు వస్తుంది. శని భగవానుడికి ఇష్టమైన రోజు వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇంకా శని భగవానుడు అంటే న్యాయానికి ప్రతినిధి. ఆయన అన్యాయంగా కానీ ఏదైనా పాపాలు కానీ చేసిన వారిని ఎలా శిక్షిస్తాడో అందరికీ తెలుసు. అదే మనం మంచి పనులు చేస్తే ఆయన ఎంత బాగా మనకి లాభాలను ఇస్తాడో కూడా మనందరికీ తెలుసు. అయితే ఈ శనివారం రోజండి మనం ఒక వినాయకుడి సంకటహర చతుర్దశి కాబట్టి ఇంకొక విషయాన్ని చెప్పుకోవాలి. ఏమిటంటే పురాణాల్లో చెప్పబడిందన్నమాట ఈ కథ అనేది. ఏంటంటే అందరినీ పట్టి శని భగవానుడు పీడించేవారు. ఏదన్నా అంటే ఎవరిని కూడా వదిలిపెట్టలేదనే చెప్పాలి శని భగవానుడు పట్టుకోవటం. అయితే ఏంటంటే వినాయకుడిని పట్టాలి అన్న ఉద్దేశంతో శని భగవానుడు వినాయకుడి దగ్గరికి వచ్చారు. కానీ వినాయక భగవానుడు ఈ రోజు పోయి రేపురా, ఈ రోజు వెళ్ళి రేపురా అని చెప్తూ 7.5 రోజులు ఆయనని అలా గడిపేశారంట. అంతటి శక్తివంతుడు ఈ వినాయకుడు ఉన్నాడు కదా. ఆయనకి ఇష్టమైన ఈ సంకటహర చతుర్థి శనివారం మనం పూజించేటప్పుడు శనిగ్రహం దోషం వల్ల కలిగే ప్రభావాలు క్రమంగా తగ్గుతాయి. ముఖ్యంగా ఇప్పుడు మన ఇంట్లో ఏదన్నా ఒక 5-6 వ్యక్తులు ఉన్నారనుకోండి, 5-6 వ్యక్తులు ఎవరికైనా శనిగ్రహ దోష ప్రభావం ఉంటే ఆ శని దోషం యొక్క ప్రభావం కూడా
బలంగా ఉంటుందన్నమాట. ఏంటంటే పడిపోకుండా కాపాడుతుంది. ఈ గ్రహదోష ప్రభావం వారిని మాత్రమే కాకుండా కుటుంబంలో అందరినీ ప్రభావితం చేస్తుంది. కానీ మనం ఈ వినాయక స్వామిని అది కూడా శనివారం వచ్చే సంకటహర చతుర్థి రోజున పూజించినప్పుడు దాని ఫలితాల్ని మార్చేస్తుంది అన్నమాట. ఇక అలాంటి శని మహా సంకటహర చతుర్థి రేపు ఉంది కదా, ఈరోజు మీరు మీ ఇంటి పూజా గదిలో అండి ఇప్పుడు మనం చేయబోయే ఈ పూజ మీకు సకల విధాలైన సంపదలని, సకల సౌభాగ్యాలని ప్రసాదించే అద్భుతమైన పూజ అని పండితులు చెప్తున్నారు. మీరండి శివాలయాలకి వెళ్ళినప్పుడు అక్కడ సంకటహర చతుర్థి కోసం మీరు పూజ చేస్తే అది చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఆలయంలో నవగ్రహ స్థలంలో శని భగవానుడు కూడా ఉంటాడు. మీరు దగ్గరలో సాధారణంగా దేవాలయానికి వెళ్తున్నట్లయితే మీరు దీన్ని హాయిగా చేసేసుకోండి. శనిగ్రహం యొక్క ప్రతికూల ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఇక శనివారం వచ్చే సంకట చతుర్థి తప్పకుండా పూజించాలి. ఇవి ఆలయంలో పూజించే పద్ధతులు. ఇంట్లో చాలా సులభంగా ఆరాధించడానికి ఒక ఆరాధన అనే పద్ధతి అయితే, అంటే పూజా పద్ధతి అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఏం చేయబోతున్నామంటే ఈ 9 వస్తువులండి, ఇవి తీసుకుంటే చాలు. ఈ 9 వస్తువులు విడివిడిగా దుకాణాల్లో మీరు కొనుక్కునే బదులుగా ఈ మొత్తం వస్తువుల్ని కూడా ఒకటిగా కలిపి మీ ఇంటి కిరాణా షాపుల్లో అయినా సూపర్ మార్కెట్లో అయినా ఉంచుతారండి. అది ఏమిటా అనుకుంటున్నారు కదా, అవే నవధాన్యాలు అన్నమాట. నవ అంటే 9. ఈ 9 రకాల ధాన్యాలను కలిపి నవధాన్యాలు అనే పేరులో మనకి షాపులలో చాలా దొరుకుతున్నాయి. లేదు అంటే కనుక మా యూట్యూబ్ షాపింగ్లో కూడా పెడుతున్నానండి, లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇక అలాగే అండి, మీరు ఈ నవధాన్యాల ప్యాకెట్ని కొనుక్కొని వచ్చి దాన్ని తీసుకొని శుభ్రం చేయండి. అందులో చెత్త ఏమీ లేకుండా అనమాట చేసి మీరు ఈ పరిహారానికి ఉపయోగించాలన్నమాట. ఈ పరిహారాన్ని మీరు ఎప్పుడైనా చేయొచ్చు. కానీ చతుర్థి తిథి అంటే నవంబర్ 8వ తేదీ మధ్యాహ్నం 12:33 మొదలవుతుంది. అది మరుసటి రోజు నవంబర్ 9వ తేదీ ఆదివారం ఉదయం 10:25 వరకు ఉంటుంది. ఈ ఒక్క పరిహారాన్ని చేసినా సరే ఈ సంకట చతుర్థి కోసం ఆరాధన చేసి అంటే పూజ చేసేవారు నవంబర్ 8వ తేదీ మధ్యాహ్నం 12:30 గంటల తర్వాత మీరు చేయాలంటే మీరు సాయంత్రం చేసేసుకోవచ్చు మీ ఇంటి పూజ గదిలో. 6 నుంచి అండి 7 గంటలకు అనమాట, మీ ఇష్టం. ఇంకా పైన వినాయకుడి ముందు దీపం వెలిగించి ఆయన ఏదో ఒకటి అనమాట నైవేద్యం అనేది సమర్పించండి, ఏదో ఒక నైవేద్యం. తర్వాత మీరు ఏం చేస్తారంటే చిన్నగా ఒక ప్లేట్ అనేది తెచ్చుకొని ఆ నవధాన్యాలు ఉన్నాయి కదా, అది ఆ ప్లేట్లు అనమాట పెట్టేసుకోవాలి. ప్లేట్లో ఈ నవధాన్యాలన్నీ కలిపి పెట్టినాకండి ఒక ప్రమిద తీసుకొని చక్కగా అందులో పెట్టేయాలన్నమాట. మధ్యలో పెట్టేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే చిన్న పసుపు కొమ్ము ఒకటి తీసుకొని దానిలో ఉంచండి. అయితే దానికి ఒక కుంకుమ బొట్టు పెట్టి ఆ పసుపు దుంప మీద మీరు ఏం చేస్తారంటే వినాయకుడిగా భావించాలి. ఎందుకంటే వినాయకుడు అన్ని రూపాల్లో కొలువై ఉంటాడు అని పండితులు అంటున్నారు.
అంటే రేపు శనివారం సాధారణమైనది కాదు కాబట్టి సంకటహర చతుర్థి. ఈ రోజున భూమి మీద ప్రతి రూపంలోనండి వినాయకుడు ప్రత్యక్షమవుతారు. మనం ఎక్కడ చూసినా ఆయన శక్తి ఉంటుంది, ఆయన ఉనికి ఉంటుంది. కొందరికి ఆయన ఒక రాతి విగ్రహంలా కనిపిస్తారు, కానీ భక్తునికి ఆయన శ్వాసలా అనిపిస్తాడు అని కూడా పండితులు అంటున్నాడు. పురాణాలు చెప్తున్నాయండి, వినాయకుడు అనేక రూపాల్లో భక్తుల్ని రక్షిస్తాడు అని. ఎవరి మనసులో ఏ రూపం పుడుతుందో ఆయన ఆ రూపంలో ప్రత్యక్షమవుతాడు. అందుకేనండి ఇక ప్రపంచం మొత్తం సంకటహర వినాయకుడిగా పూజిస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మనం కష్టాలు ఎంత ఎత్తులో ఉన్నా భగవంతుడి దయ ఉంటే ఆ కొండను కూడా దాటచ్చు అని ఆయన పేరు పలికిన క్షణం నుంచే మన జీవితంలో ఉన్న ప్రతి అవరోధం కూడా కరిగిపోతుంది. ఈ సంకటహర చతుర్థి రోజున ఈ వినాయకుడిని స్మరించడం ఒక శక్తివంతమైన పూజ. ఈ రోజున ఆయన శక్తి ఆకాశమంతా వ్యాపిస్తుంది. ఏ రూపంలో పిలిచినా ఆయన స్పందిస్తారు. ఎవరు ఆయన మనసులో పిలుస్తారో వారి వద్దకు ఆయన నేరుగా వస్తారు అని కూడా పండితులు చెప్తున్నారు. అందుకే రేపటి రోజున మనం చేసే ఒక జపం, ఒక స్మరణ, ఒక దీపం ఆయన్ని మన చేతిలో ఉన్నట్టు అనిపించేంత బలంగా ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ విధంగా మీరు పెట్టినాక అంటేనండి, ఒక ప్లేట్ తీసుకొని అందులో నవధాన్యాలు పోసేసి ఒక ప్రమిదను పెట్టి ఆ ప్రమిదంలో పసుపు కొమ్ముని వినాయకుడిగా భావించి పెట్టి దానికి బొట్టు పెట్టండి. ఈ మొత్తం తీసుకెళ్ళి మీ ఇంటి పూజా గదిలో సంకటహర చతుర్థి తిథి వచ్చే రోజున పూజా గదిలో పెట్టి పూజ చేయాలంటే రేపు పూజ చేసేయండి. ఈ వినాయక స్వామి నవధాన్యాల్లో కూర్చుంటారు, పైగా ఆ పసుపులో ఉంటారు. అప్పుడు మీ మనసులోని కోరికల్ని మనసు విప్పి మాట్లాడండి చక్కగా. మీ పనుల్లో ఉన్న ఆటంకాలు, వ్యాపారంలో ఆటంకాలు, మీ పిల్లల చదువుల్లో ఉన్న ఆటంకాలు, శుభకార్యాల్లో ఉన్న ఆటంకాలు, ఉద్యోగాల్లో ఉన్న ఆటంకాలు, బాధలు, కష్టాలు, ఇంకా ఏమున్నా సరే ఎవరి సమస్యలు ఏంటో అవి చక్కగా చెప్పేసుకోండి. వినాయకుడి దగ్గర మీ కోరికను చెప్పుకోండి. ఈ నవధాన్యాలపై వచ్చిన పసుపు కొమ్ముని వినాయకుడిగా భావించి మీరు నవధాన్యాలతో కలిపి పూజించినప్పుడు వినాయకుడి ఆధిపత్యం అందులో ఎక్కువగా ఉంటుంది అని పండితులు అంటున్నారు. ఇక మీరేం చేస్తారంటే పరమ పేదవాడు కూడండి ధనవంతుడిగా మారే అవకాశం అయితే వస్తుంది ఈ విధంగా చేయటం వల్ల అని కూడా పండితులు చెప్తున్నారు. కష్టపడి పనిచేసినప్పుడు ఖచ్చితమైన ఫలితం అయితే ఉంటుంది, మీకు దొరుకుతుంది. ఈ 9 నవధాన్యాలలో నుండి చేసే ఒక అద్భుతమైన పరిహారమైన పూజా విధానం అని కూడా చెప్పాలి. ఇలా వినాయకుడిని ప్రార్థించిన తర్వాత మీ ప్రార్థనల ముందు అన్నీ కూడా తీసుకెళ్ళి వినాయకుడి ముందు ఉంచారు. ఆ తర్వాత నవధాన్యాలని ఏం చేస్తారంటే వీలైతే ఆ నవధాన్యాలని ఉడకబెట్టి తినవచ్చు. ఇలా దీన్ని పరిహారానికి ఉపయోగించి తినటానికి ఇష్టం లేని వాళ్ళు ఏం చేస్తారంటే మీ ఇంట్లోనో పక్కన లేకపోతే గుడి పక్కన ఉన్న చెట్లల్లోనో తీసుకుపోయి కూడా చక్కగా ఈ నవధాన్యాల్ని మీరు అక్కడ పెట్టేసి రావచ్చు అన్నమాట.
కానీ ఏంటంటే అది ఒక గుంపులాగా గుమ్మరించాలన్నమాట. అంటే చెల్లా చెదరుగా వేయకూడదు అనమాట. అప్పుడు చీమలు వాటిని తింటాయి. ఇంకా పసుపు అంటే వినాయకుడిని పెట్టి ఉంచారు కాబట్టి దాన్ని మాత్రం మీరు తీసుకొని ఏం చేయాలంటే వినాయకుడి పక్కన భద్రంగా ఉంచుకోవచ్చు అనమాట. ఇక వచ్చే నెల శనివారం రోజున ఈ ఒక్క సంకటహర చతుర్థిని దీన్ని ప్రయత్నిస్తే మీకు ఖచ్చితమైన మంచి అభివృద్ధి అయితే కలుగుతుంది. మీరు కోటీశ్వరుల జాబితాలోకి అయితే వెళ్ళిపోతారు అని కూడా పండితులు చెప్తున్నారు.